Sri kanna tv recipes స్వాగతం. ఈరోజు సింపుల్గా టేస్టీగా easy గా egg fry ని చేసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుని ఒకసారి తిని చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు, అంత బాగుంటుంది ఈ రెసిపీ. దీనికోసం ముందుగా ఉప్పు వేసుకుని గుడ్లని ఉడకపెట్టుకోండి. ఉప్పు వేసుకుంటే గుడ్లు పగలకుండా ఉడుకుతాయి. గుడ్లు ఉడికినాక వాటిని కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో మసాలాకి రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు వెల్లుల్లిపాయలు, ఐదు ఎండుమిర్చి తీసుకుని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. దీంట్లో వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై కడాయి పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని ఒక ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. రెండు పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఈ విధంగా వేయించుకోండి. సుమారుగా రెండు నిమిషాలు ఇలా వేయించుకోండి. ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాలు కూడా వేసుకోండి. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొన్ని వెల్లుల్లి రెబ్బలు తొక్క తీసి వేసుకోండి. కొంచెం రుచికి తగ్గ ఉప్పు, ఇలా అన్ని వేసుకుని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఈ విధంగా వేయించుకోండి. దీంట్లో పచ్చి కరివేపాకు కూడా వేసుకోండి. ఉడికించిన గుడ్లు కూడా వేసుకోండి. ఇదంతా రెండు నిమిషాల్లో అయిపోతుంది. చూడండి, ఈ విధంగా వేయించుకోండి. దీంట్లో లాస్ట్గా కొత్తిమీర చల్లుకోండి. అంతే, సింపుల్గా టేస్టీగా egg fry రెడీ. ఇప్పుడు నేను చేసింది అంత నాలుగు గుడ్లకి మాత్రమే. కొంచెం ఎక్కువ అయితే ఎక్కువ వేసుకోండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి.